యూనియన్ ailu రాబోయేటువంటి శాసన మండలి ఎన్నికల్లో కెఎస్ లక్ష్మణరావు గారిని బలపరచాలని నిర్ణయం తీసుకుంటూ తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఓటర్స్ కూడా lawyers తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకని లక్ష్మణరావు గారిని గెలిపించాలి అన్నప్పుడు, ఈరోజు AndhraPradesh లో ఉన్నటువంటి ఒక ప్రత్యేక రాజకీయ పరిస్థితుల్లో కూటమికి ప్రజలు విపరీతమైనటువంటి మెజారిటీతో గద్దెనెక్కించారు. శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ ప్రజల పక్షాన మాట్లాడటానికి, ప్రశ్నించే దానికోసం, ప్రభుత్వాలను కూడా సరిగ్గా నడిపే విధంగా ఏకపక్షంగా కాకుండా ప్రజల సమస్యల మీద చర్చించే దానికోసం, ప్రజల సమస్యల్ని ప్రత్యేకించి గ్రాడ్యుయేట్స్కి, అదేవిధంగా విద్యార్థులుగా ఉన్నటువంటి ఓటర్స్, వీళ్ళందరి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలంటే ఒక నిబద్ధత కలిగిన ప్రజానాయకుడు, ఒక శాసన మండలి సభ్యుడు అవసరం అవుతుంది అనేటువంటిది మేము గమనించాం. దాని అవసరం కూడా వాళ్ళ AndhraPradesh పరిస్థితులకి ప్రత్యేకమైనటువంటి అవసరం కూడా ఉన్నది అనేటువంటిది. అందుకని మనం అసలు శాసన మండలి ఏర్పాటులోనే అదేవిధంగా కొన్ని కొన్ని ప్రత్యేక వర్గాల వారికి కొంత ప్రాతినిధ్యాన్ని ఎందుకు ఇచ్చారని చూసినప్పుడు, ఇది రాజకీయ నాయకులకు కాకుండా ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళని శాసన మండలికి పంపించాలని, తద్వారా శాసన మండలిలో జరిగేటువంటి చర్చలు అర్థవంతంగా ఉంటాయని, ప్రభుత్వాన్ని కూడా ఒక అర్థవంతంగా నడిపేదానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతోనే ఇటువంటి ఒక ప్రత్యేక పరిస్థితుల్ని, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాతినిధ్యాన్ని కల్పించారు అనేటువంటిది మనందరికీ తెలుసు. కానీ దానికి భిన్నంగా రాజకీయ నాయకుల్ని, ఇది కూడా ఒక జనరల్ ఎలక్షన్ లాగా దీన్ని మార్చి రాజకీయ నాయకుల్ని పోటీ పెట్టడం అనేటువంటిది కూడా ఎంతవరకు సరైంది అనేటువంటిది రాజకీయ పార్టీలు ఒక ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది అనేటువంటిది మేము చెప్తా ఉన్నాం. అందుకని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాజకీయాలు నీతి నిజాయితీలతో నడపటం, 3 సార్లు MLCగా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి ఇది గిఫ్ట్లు కానీ, అదేవిధంగా మనం చూస్తాం శాసన మండలిలో తీసుకున్నప్పుడు ఇళ్ల స్థలాల దగ్గర నుంచి శాసనసభ్యులకి శాసన మండలికి ఇచ్చేది, అవి తీసుకోకుండా ఏమీ ఆశించకుండా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసే వ్యక్తుల్ని గెలిపించాలని లక్ష్మణరావు గారు ఆ పీటీని మొదటి రామ ఉంటారని చెప్పి అందుకని ఆయన గెలిపించాల్సిందిగా ఓటర్స్ అందరికీ all India lawyers union తరఫున న్యాయవాదులుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నా పేరు sampara srinivasarao, Bezawada bar association మాజీ అధ్యక్షుడిని. వి రాజారత్నం, Bezawada బార్ అసోసియేషన్ మాజీ ఉపాధ్యక్షులు. సివి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, ailu vijayawada నగర అధ్యక్షులు. ఆవుల వెంకట్రావు గారు, కృష్ణా జిల్లా జాయింట్ సెక్రటరీ ఐలుకి. ఎన్ కోటబాబు, ailu vijayawada నగర నాయకులు. మిత్రులారా, ఈ నెల 27వ తారీఖున కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నిక జరుగుతుంది. ఈ ఎన్నికల నేపథ్యంలో all India lawyers యూనియన్గా, న్యాయవాదులుగా మేము శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారికి మద్దతుగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కెఎస్ లక్ష్మణరావు గారికి ఎందుకు ఓటేయాలి, ఈ mlc ఎన్నికలు ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఈరోజు AndhraPradesh రాజకీయాలు చూస్తే శాసనసభలో 2-3 పార్టీలు ఒక కూటమిగా, మరొక పార్టీ ప్రతిపక్షంగా ఉండి ఈ రాష్ట్రంలో రాజకీయ చిత్రం అది. కానీ mlc మండలిలో చూస్తే pdf ఎమ్మెల్సీలు ప్రజా సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద, ఉద్యోగస్తుల సమస్యల మీద, పేద ప్రజలు పడుతున్న అధిక ధరల భారాన్ని పైన, విద్యుత్ సమస్యలపైన వాళ్ళు తమ గళమెత్తి ప్రజల యొక్క వాణిగా వాళ్ళు తమ యొక్క గొంతుని వినిపిస్తున్నారు. అందులో భాగంగా 14 సంవత్సరాలుగా ఎమ్మెల్సీగా ఉండి ప్రస్తుతం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారు మరొకసారి పోటీ చేస్తున్నారు. వారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది రాజకీయాలకి అతీతంగా నిర్వహించాల్సిన ఎన్నిక ఇది. ఇందులో విద్యావంతులైన గ్రాడ్యుయేట్స్ ఎన్నుకునే ఎన్నిక కాబట్టి దీంట్లో రాజకీయ ప్రమేయం ఉండకూడదని మా అభిప్రాయం. ఆ ఉద్దేశంతోనే ఒక ఉపాధ్యాయుడిగా అనేక మంది విద్యార్థులకు ఆయన గ్రూప్ 2, గ్రూప్ 1 ఎగ్జామ్స్ కోసం ఫ్రీగా కోచింగ్ ఇచ్చిన వ్యక్తిగా, అనేక మందికి మోటివేషన్ క్లాస్ తీసుకొని ఈరోజు వాళ్ళ జీవితాలు ఒక స్థిరపడటానికి కారకుడైన ఒక లెక్చరర్గా, ఒక విద్యార్థి నాయకుడిగా, ఉపాధ్యాయ నాయకుడిగా వివిధ రంగాల్లో అనుభవం గడించి ప్రజాసేవ చేసి ప్రజల కోసం నిత్యం పోరాడుతున్న లక్ష్మణరావు గారికి మేము మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చాలామంది పేదలు సొంత ఇల్లు లేక బాధపడుతున్న సంగతి మనందరికీ తెలిసి, అటువంటి స్థితిలో ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకి మన ఉమ్మడి రాష్ట్రంలో జూబ్లీ హిల్స్లో స్థలాలు కేటాయిస్తే నిర్ద్వంద్వంగా దాన్ని తిరస్కరించి తమ నిజాయితీని చాటుకున్న pdf ఎమ్మెల్సీలకి ప్రాతినిధ్యం వహించిన లక్ష్మణరావు గారు ఒకరు. పేద ప్రజలు ఇల్లు లేకుండా బాధపడుతుంటే శాసనమండలి సభ్యులను మేము ప్రభుత్వం ఇచ్చే స్థలం తీసుకోమని చెప్పి నిజాయితీగా చెప్పిన వ్యక్తి శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారు. ఇది ఒక్కటి చాలు ఆయన యొక్క ఉన్నతమైన ఆదర్శానికి ఒక ఉదాహరణ. అదేవిధంగా తనకి ఉద్యోగంలో 6 సంవత్సరాలు పదవీ కాలం ఉన్నా కూడా వాటిని విరమించుకొని వద్దనుకొని, బెనిఫిట్స్ని వద్దనుకొని ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలవడం జరిగింది. 4 సార్లు పోటీ చేశారు ఆయన, 3 సార్లు గెలిచారు, ఒకసారి ఓటమి చెందారు.
ప్రస్తుతం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. వారు గతంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల తరపున మహోద్యమైన ఉద్యమం జరిగింది బీఆర్టీఎస్ రోడ్లో. దానికి నాయకత్వం వహించింది శ్రీ లక్ష్మణరావు గారే. మీకు తెలుసు, ఆ రోజు బీఆర్టీఎస్ రోడ్లో మొట్టమొదటి వ్యక్తిగా ఆయన ఆ రోడ్డు మీదకు రావడం, తర్వాత అశేషమైన ఉపాధ్యాయులందరూ కూడా అనేకమైన ఉపాధ్యాయ సంఘాలు కలిసి తమ వాణి వినిపిస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ ఒక్కసారి ఉలిక్కిపడి ఏమిటి ఉపాధ్యాయుల సమస్యలు, ఏంటి ఉపాధ్యాయులు అడుగుతుంది ఏంటి అని చెప్పి వాళ్ళ వైపు చూడడం జరిగింది. దీనికి ఉద్యమానికి నాంది పలికిన వ్యక్తి శ్రీ లక్ష్మణరావు గారు. ఇటువంటి లక్ష్మణరావు గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులోనూ ఈరోజు విద్యార్థులు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకొని అక్కడ ట్రంప్ యొక్క చర్యల వల్ల ఉద్యోగాలు కోల్పోయి తిరుగుటపాలో భారతదేశానికి తమ సొంత ఊళ్ళకు వస్తున్న సంగతి నేపథ్యంలో ఇక్కడే ఉపాధి కల్పన జరగాలి, ఇక్కడ ప్రభుత్వాలు ఉద్యోగాలు చేయాలి, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి, విద్యార్థులందరూ కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలను భర్తీలు చేయాలి, ఆ ఉద్యోగాలు మన పిల్లలకి ఇవ్వాలని పోరాడే వాళ్ళలో ప్రథముడు శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారు. కాబట్టి తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మన పిల్లల భవిష్యత్తు కోసం మనం శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారికి ఓటేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా న్యాయవాదులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మేము విధులు బహిష్కరించి కేంద్ర ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా పోరాడుతుంది ఆంధ్రప్రదేశ్లో న్యాయవాదులందరూ కూడా. ఎందుకంటే ఈ న్యాయవాది వృత్తిలో మా హక్కులను, మా గొంతులు నొక్కడానికి కేంద్ర ప్రభుత్వం ఒక న్యాయవాదుల అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చింది. దాని వ్యతిరేకంగా భారతదేశం మొత్తం మీద ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమానికి మద్దతు తెలిపిన వాడు శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారు. ఒక లెక్చరర్గా కాకుండా ఒక రాజ్యాంగ నిపుణుడిగా అనేకమైన అంశాలపై లాయర్లకు కూడా ఆయన శిక్షణా తరగతులు నిర్వహించిన వ్యక్తి అతను. అటువంటి వ్యక్తిని మనం ఉన్నతమైన విద్యావంతులు ఉండవలసిన మండలిలో వారి ప్రాతినిధ్యం, వారి యొక్క వాణి అవసరం అని చెప్పి భావిస్తూ ఈరోజు all india lawyers యూనియన్గా మేమందరం కూడా వారికి మద్దతు తెలియజేస్తూ వారిని గెలిపించవలసిందిగా గ్రాడ్యుయేట్స్ అందరం కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కెఎస్ లక్ష్మణరావు గారు విద్యార్థి దశ నుంచి కూడా అనేక ఉద్యమాల్లో, విద్యార్థి ఉద్యమాల్లో, తర్వాత టీచర్స్ ఉద్యమాల్లో, అట్లాగే నిరుద్యోగులు, ఉద్యోగులు అక్కడ హక్కుల కోసం ఆయన అనేక పోరాటాలు చేశారు. దాంట్లో ఎప్పుడు కూడా ప్రథమంగా ఉండేవాడు ఆయన. ఆయన సంపాదించడానికి అవకాశం ఉన్నప్పటికీ ఎటువంటి సంపాదన కూడా చేయకుండా ప్రజా ఉద్యమాల్లోనే ఆయన జీవితాన్ని మలుచుకున్నారు. మనకు తెలుసు, అందరికీ తెలుసు, గవర్నమెంటు ప్రతి ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీకి ఇళ్ల స్థలాలు ఇస్తే ఇళ్ల స్థలాలు తిరస్కరించిన వ్యక్తుల్లో కెఎస్ లక్ష్మణరావు గారు. ఆయన అనేక కోట్లు వాల్యూ చేసే ఇళ్ల స్థలాన్ని కూడా తిరస్కరించి ప్రజల కోసం మనం పనిచేస్తున్నప్పుడు వీటిని తీసుకోకూడదనేసి ఆయన భావించి దాన్ని తిరస్కరించారు. అట్లా అదే కాకుండా టీచర్స్ ఉద్యమాల్లో చాలా ప్రథమంగా ఉండి టీచర్స్ ఎమ్మెల్సీగా కూడా ఎన్నికైన వ్యక్తి. ఎటువంటి పొలిటికల్ సపోర్ట్లు పెద్ద పెద్ద పొలిటికల్ పార్టీస్ అనే వాటిని కూడా సపోర్ట్ లేకుండానే ఆయన ఇండిపెండెంట్గా ఉద్యమాల బలంతో ఆయన ఇప్పటికి 3 సార్లు mlc గెలిచారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. ఎటువంటి డబ్బు ప్రభావం లేకపోతే ఖచ్చితంగా కెఎస్ లక్ష్మణరావు గారు గెలుస్తారు. ఆయన శాసన మండలిలో ఉండటం ప్రజలకి చాలా ఉపయోగం. ఆయనకని కాదు, మొత్తం ప్రజా ఉద్యమాలను ముందు తీసుకెళ్ళడానికి, ప్రజా ఉద్యమాల్లో అని బలం చేకూర్చడానికి, శాసన మండలిలో మాట్లాడటానికి కెఎస్ లక్ష్మణరావు గారు ప్రయత్నం చేశారు ఇప్పటివరకు. అలాగే ఫ్యూచర్లో కూడా ప్రయత్నం చేస్తారు. అందువలన ఖచ్చితంగా కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించవలసిందిగా గ్రాడ్యుయేట్స్ అందరినీ, కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా ailu కృష్ణా జిల్లా తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.